హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో మునగాకుతోటి పొడిని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. పచ్చి మునగాకులో కంటే ఎండు మునగాకులో ఎక్కువ పోషకాలు ఉంటాయండి. మునగాకుని శుభ్రంగా కడిగి నీడలో కానీ ఫ్యాన్ గాలిలో కానీ పల్చటి క్లాత్ మీద ఆరబెట్టుకుంటే ఈ విధంగా ఆరిపోతుంది. ఆ తర్వాత మనం మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. చిన్న చిన్న పుల్లలు అలాంటివి ఉన్నా ఏమీ పర్వాలేదండి. మునగాకు పొడిని శీతాకాలంలో తీసుకున్నట్లయితే శరీరంలో ఉండే ఇన్ఫెక్షన్స్ తగ్గుతాయండి. ఇప్పుడు నేను చూపించబోయే ఈ ఎండు మునగాకు రైస్ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా చేశారంటే పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత 2 స్పూన్ల వేరుశనగ గింజలు, 2 స్పూన్ల శనగపప్పు, 2 స్పూన్ల మినప్పప్పు, అర స్పూను ఆవాలు, ఒక 2 స్పూన్ల వరకు జీడిపప్పుని వేసుకుని, ఒక 2 ఎండుమిర్చి వేసుకుని, చిటికెడు ఇంగువను కూడా వేసుకుని, ఈ పోపు అంతా బాగా వేగిన తర్వాత పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుని ఉల్లిపాయ ముక్కల్ని ట్రాన్స్పరెంట్గా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత అర స్పూను పసుపు, రుచికి తగినంత సాల్ట్ వేసుకుని మరొకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఉడికించి చల్లారబెట్టుకున్న అన్నాన్ని వేసుకుని ఒక స్పూను మునగాకు పొడిని వేసుకుని కలుపుకోవాలి. అన్నం వేసే ముందు స్టవ్ ఆఫ్ చేసుకున్నట్లయితే మునగాకు పొడి అంతా ప్యాన్కి అంటుకుపోకుండా అన్నానికే అంటుకుని ఉంటుందండి. అన్నం వేసేటప్పుడు ఎప్పుడూ కూడా స్టవ్ ఆన్ చేయకూడదు. ఉడికిన అన్నాన్ని మరొకసారి వేడి చేయకూడదు. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత చివరిగా ఇందులోకి నిమ్మరసాన్ని వేసుకుని కలుపుకోవాలి. అన్నం చల్లారిన తర్వాత నిమ్మరసం వేసి కలుపుకోవాలి. షుగర్ సమస్యతో బాధపడేవారు, థైరాయిడ్ సమస్యతో బాధపడేవారికి ఈ మునగాకు న్యాచురల్ మెడిసిన్ అండి. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఈ మునగాకు పొడిని తరచూ తీసుకోవడం మంచిది. చాలా సింపుల్గా ఈ రైస్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇదే విధంగా మునగాకు పొడితోటి అటుకుల మిక్స్చర్ని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఈ విధంగా చేశారంటే పిల్లలకి అసలు మునగాకు పొడి వేసినట్లుగానే తెలియదు, చాలా టేస్టీగా ఉంటుంది. ప్యాన్లోకి ఆయిల్ వేసుకుని, ఆయిల్ బాగా వేడైన తర్వాత స్ట్రైనర్ పెట్టుకుని అందులోకి అటుకులను వేసుకుని బాగా ఫ్రై చేసుకుని ఒక కంచంలోకి తీసుకోవాలి. ఇందులోకే 2 స్పూన్ల వేరుశనగ గింజలు, 2 స్పూన్ల గులశనగపప్పు, 2 స్పూన్ల జీడిపప్పు వేసుకుని ఇవి కూడా బాగా వేగిన తర్వాత అటుకులలో వేసుకోవాలి. 2 రెమ్మల కరివేపాకును కూడా ఫ్రై చేసుకుని వేసుకోవాలి. ఒక అర స్పూను వేయించి పొడి చేసి పెట్టుకున్న జీలకర్ర పొడి, రుచికి తగినంత కారం, ఒక పావు స్పూను పసుపు, రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకుని 1.5 స్పూన్ల మునగాకు పొడిని వేసుకుని కలుపుకోవాలి. చాలా బాగుంటుందండి. ఈ విధంగా చేశారంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈవినింగ్ స్నాక్ లాగా ప్రిపేర్ చేయొచ్చండి. చూశారు కదా, ఎండు మునగాకు పొడితోటి 2 రకాల రెసిపీస్ని ఏ విధంగా ప్రిపేర్ చేశామో. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you.